ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
మత్స్యకారులను ప్రోత్సహించడంతో పాటు వారి సంక్షేమాన్ని కాంక్షిస్తూ కేంద్రం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన వివరాలతో పాటు వారికి అందుతున్న ప్రయోజనాలను గురించి మనతో పంచుకునేందుకు manchiryal జిల్లా మత్స్యశాఖ ఫీల్డ్ ఆఫీసర్ KC Bhavyashree మనతో ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం భవ్యశ్రీ గారు.
నమస్తే సార్.
ముందుగా చెప్పండి, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకాన్ని ప్రారంభించింది కదా. అయితే ఈ పథకానికి సంబంధించి manchiryal జిల్లాలో ఏ రకంగా అమలవుతోంది, ఆ వివరాలు చెప్తారా?
తప్పకుండా సార్. మన కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి మన సంప్రదాయ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంక్షేమం కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకాన్ని అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. గతంలో కేవలం మత్స్యకారులకు మాత్రమే మన పథకాలు కానీ స్కీమ్స్ ఇంకా ఎలాంటివి ఏది ఉన్నా కానీ మనము మత్స్యకారులకు మాత్రమే అందేలా చేసేవాళ్ళం. కానీ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా ఎవరైతే మత్స్య పరిశ్రమ యందు ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం అనేది కల్పించడం జరిగింది. సో గతంలో మేము మా మత్స్యకారులకు మాత్రం ఏం చేసేవాళ్ళం అంటే డెబ్బై ఐదు శాతం రాయితీతో వాళ్ళకు వాహనాలు ఇవ్వడం జరిగింది. ద్విచక్ర వాహనాలు ఇచ్చాము, నాలుగు చక్రాల వాహనం అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన వచ్చిన తర్వాత నుంచి వంద శాతం సబ్సిడీతో చేప పిల్లలు అనేది ఉచితంగా జిల్లాలో ఉన్న చెరువులు, కుంటలు అన్నిట్లోనూ మనము చేప పిల్లల్ని విడుదల చేయడం జరిగింది. రిజర్వాయర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ యందు రొయ్య పిల్లల్ని కూడా విడుదల చేయడం జరిగింది సార్.
అయితే జిల్లాలో ప్రధాన చెరువులు, రిజర్వాయర్లు ఏమేమి ఉన్నాయి, ఎంతమంది ఈ మత్స్యకారులు ఈ జిల్లాలో ఈ పథకం ద్వారా ప్రయోజనాన్ని పొందుతున్నారు, ఆ వివరాలు కూడా ఉంటే చెప్తారా?
తప్పకుండా సార్. manchiryal జిల్లాలో మొత్తం మూడు వందల డెబ్బై ఒక చెరువులు ఉన్నాయి సార్. అంటే రిజర్వాయర్లు ఒక ఆరు, మిగతా మూడు వందల అరవై చిల్లర వచ్చేసి గ్రామ పంచాయతీ కుంటలు, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అనేవి ఉన్నాయి సార్. సో వీటి మీద ఆధారపడి ఉన్న సంప్రదాయ మత్స్యకారులు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై మంది మా దగ్గర సంఘం లాగా రిజిస్ట్రేషన్ చేసుకొని నమోదు చేసుకొని ఉన్నారు. సో వీళ్ళకి మేము ప్రస్తుతం మా మత్స్యశాఖ ద్వారా ఎలాంటి పథకాలు కానీ ఏదైనా కొత్త సైంటిఫిక్గా టెక్నాలజీస్ ఏది వచ్చినా కానీ మేము సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్లు నమోదై ఉన్న మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల సభ్యులకు దాని ఫలితాల్ని, ప్రయోజనాల్ని అందజేస్తున్నామన్నారు కదా. ఈ పథకం ద్వారా ఏ రకమైన ప్రయోజనాలు వారికి అందుతున్నాయి, మరి దీనికి అర్హులు ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద లబ్ధి పొందాలనుకున్న మత్స్యకారులకు ఉండాల్సిన అర్హతలు ఏమున్నాయి, వాటి గురించి చెప్తారా? వాళ్ళ ఎంపిక ఏ రకంగా జరుగుతుంది?
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది కేవలం మన సంప్రదాయ మత్స్యకారులకే కాకుండా మత్స్య పరిశ్రమ చేయడానికి ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో ఆసక్తి కలిగిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక అవకా మంచి అవకాశం లాంటిది. ఈ ఇందులో కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి సార్, కొన్ని అంశాలు ఉంటాయి. అదేంటంటే చేపల చెరువులలో చేపల పెంపకం, అంటే చెరువుల నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలి, రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్ అంటే కుండీలలో చేపల పెంపకం ఏ విధంగా చేసుకోవాలి, మూడు చక్రాల వాహనం, దానితో పాటు ఒక ఐస్ బాక్స్ అనేది ఇస్తారు సార్. నాలుగు చక్రాల వాహనం అదేంటంటే మొబైల్ ఫిష్ రీటైల్ అవుట్లెట్ అనేసి అంటారు. ఈ వాహనం ద్వారా మనము ఒక దగ్గర స్థిరంగా నిలబడడమే కాకుండా ఊరూరు తిరుగుతూ కూడా చేపలు ఫ్రెష్ కండిషన్లో అమ్ముకోవడానికి వీలవుతుంది. లేదంటే ఇదే వాహనంలో వాళ్ళు ఫిష్ క్యాంటీన్ కానీ ఒక ఫుడ్ స్టాల్ లాంటిది కానీ ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఊర్లూరు తిరుగుతూ అమ్మచ్చు సార్. సో వీటి యొక్క యూనిట్ కాస్ట్ అనేవి ఉన్నాయి. చేపల చెరువులకైతే ఏడు లక్షలు సార్ ఒక హెక్టార్కి అయ్యే ఖర్చు. మేమంతా ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా మేము సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. సాధారణ కేటగిరీ కులాలకు సంబంధించిన వాళ్ళకైతే నలభై శాతం సబ్సిడీ, ఎస్సీ ఎస్టీ మరియు మరియు మహిళలకు వాళ్ళ పేర్ల మీద అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి అరవై శాతం సబ్సిడీ అనేది యూనిట్ కాస్ట్ మీద ఇవ్వడం జరుగుతుంది సార్.
అయితే మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఎంతమంది మహిళా మత్స్యకారులు ఈ జిల్లాలో ఉన్నారు? వారి వివరాలు, అట్లాగే వారి విషయంలో ఈ పథకం అమలు విషయంలో ఏ రకమైన అంటే ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకుంటున్నారో, వారికి ఏమైనా ప్రత్యేక మినహాయింపులు అట్లా ఏమైనా ఉన్నాయా? ఉంటే ఆ వివరాలు కూడా తెలియజేస్తారా?
తప్పకుండా సార్. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది కేవలం మగవారే కాకుండా ఎవరైతే ఆసక్తి కలిగిన మహిళలు ఉన్నారో వాళ్ళు కూడా చేసుకోవచ్చు. భూమి ఉండాలి సార్. సొంత భూమి ఉన్న వాళ్ళకి రెండున్నర ఎకరాలకి మనం ఒక యూనిట్గా కన్సిడర్ చేసి వాళ్ళకి ఆ చెరువు తోడుకోవడానికి అయ్యే ఖర్చు ఏడు లక్షలు. సో దాని మీద మన మహిళలకి సపరేట్గా అరవై శాతం సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. రెండోది, మన మహిళలు చేపలు పట్టడం అవన్నీ చేయరు కదా సార్.
అవును.
చేపలు దొరికిన వాటిని వీళ్ళు తీసుకొని అమ్ముతారు. అంటే మార్కెటింగ్ అసిస్టెన్స్ మార్కెటింగ్ అసిస్టెన్స్ కింద వీళ్ళకి వాహనాలను కానీ ఇదంతా పెట్టుకోవడం జరుగుతుంది సార్. సో వాళ్ళు ఒక డ్రైవర్ని నియమించుకొని వీళ్ళు ఫ్రె ఫ్రెష్ కండిషన్లో చేపల్ని అమ్ముకోవచ్చు సార్. సో ఈ త్రీ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ డ్రైవర్తో వీళ్ళు పెట్టుకుంటే మహిళలకైనా ఇది చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు సార్.
అంటే ఇప్పుడు ఈ పథకం ద్వారా మత్స్యకారులకు అందజేసే ఏదైనా ఆర్థిక ప్రయోజనాలు ఉన్నట్లయితే బ్యాంకు ద్వారానే చెల్లింపులు జరుగుతాయా? మరి మత్స్యకారులు వారి భాగస్వామ్యంగా ఎంత మొత్తాన్ని చెల్లించాలి? ప్రభుత్వం వారికి ఎంత చెల్లిస్తుంది? అందులో ఎంత రాయితీ ఉంటుంది? ఆ వివరాలు కూడా చెప్తారా?
సార్ అయితే ఇప్పుడు మీరు అడుగుతున్నటువంటి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలో భాగంగా యూనిట్ ధర ఉన్న దాంట్లో అరవై శాతం అనేది సబ్సిడీగా ఇవ్వడం జరుగుతుంది సార్. మహిళలకు కానీ ఎస్సీ కేటగిరీ కానీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి కానీ ఇవ్వడం జరుగుతుంది. అంటే నలభై శాతం అనేది గవర్నమెంట్ లబ్ధిదారులకి ఆన్ బిహాఫ్గా పే చేసి వీళ్ళకి డైరెక్ట్గా వాహనం ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తారు సార్. సో ఎవరైనా సరే ఈ స్కీమ్ ద్వారా ఫార్టీ పర్సెంట్ సాధారణ వాళ్ళకు కూడా గవర్నమెంట్ అనేది నలభై శాతం సబ్సిడీ పే చేసుకుని అరవై శాతం లబ్ధిదారుని వాటాగా కట్టించుకొని వాళ్ళకి ఆ యొక్క అంశం అనేది అంటే చేపల చెరువు నిర్మాణం కానీ వాహనాలు కానీ ఇవన్నీ మంజూరు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ ఎవరైతే బ్యాంక్ ద్వారా లోన్స్ ఇవన్నీ తీసుకొని మేము చేసుకోవాలనుకుంటే వాళ్ళకి బ్యాంకర్స్ ద్వారా మేము అప్రోచ్ చేయిస్తున్నాం సార్. సో ఏదైనా ఉన్న సలహాలు సూచనలు కానీ మా మత్స్యశాఖ ద్వారా ఎలాంటి సహకారాలు కావాలన్నా మేము అందిస్తున్నాం సార్.
ఇప్పుడు ఈ మత్స్యకారులకు సంబంధించి క్రయ విక్రయాల కోసం ప్రత్యేకంగా మార్కెట్ వ్యవస్థని అధునాతనమైన పద్ధతుల్లో, అధునాతనమైన హంగులతో మార్కెట్ల నిర్మాణం కూడా చేపడుతున్నారు కదా. అట్లా మరి ఈ జిల్లాలో మార్కెట్ల నిర్మాణం ఉందా? ఎక్కడెక్కడ ఇలాంటి మార్కెట్ల నిర్మాణం జరిగింది? వాటి వివరాలు చెప్తారా?
సార్, ఇప్పుడు మన మత్స్యకారులు అనే వాళ్ళు చెరువుల నుంచి చేపలు పడతారు సార్. సో ఎక్కువ శాతం వీళ్ళు లోకల్లోనే అక్కడ ఉన్న స్థానికంగానే అమ్మకాలు అనేవి జరిగిపోతుంటాయి. ఏదైతే అధికంగా ఉంటుందో అవంతా తీసుకొచ్చి వాళ్ళు మార్కెట్లో అమ్ముతారు సార్. సో మనకి కమ్యూనిటీ మార్కెట్స్ అనేవి లోకల్ మార్కెట్, కూరగాయల మార్కెట్స్తో పాటు ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మత్స్యశాఖ ద్వారా నిర్మించబడిన మార్కెట్లు అయితే రెండు ఉన్నాయి సార్. ఒకటి మంచిర్యాలలో మార్కెట్ ఉంది, ఇంకొకటి మందమర్రిలో నిర్మాణం అయితే పూర్తయింది. బెల్లంపల్లిలో మార్కెట్ అనేది ప్రోగ్రెస్లో ఉంది సార్, కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇవే కాకుండా ఒక హోల్సేల్ మార్కెట్ ఇదంతా నిర్మాణానికి కూడా డిపార్ట్మెంట్ మత్స్యశాఖ ట్రై చేస్తుంది.
అయితే ఇప్పుడు ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఏదైతే ఉందో దీని ద్వారా లబ్ధి పొందడానికి లేదా దీని ద్వారా ప్రయోజనాన్ని చేకూర్చడానికి ఒక నిర్దిష్టమైన గడువు అంటే ఏమైనా ఉందా, లేక ఈ పథకం నిరంతరంగా అమలు అవుతుంటుందా?
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకం అనేది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయింది. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది సార్. అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు దీని యొక్క last deadline timings. So ప్రతి ఇయర్ ఇప్పటి వరకు అయితే మన జిల్లా నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో కూడా దరఖాస్తులు చేసుకున్నారు సార్ చేపల చెరువు నిర్మాణం కోసం. ఇరవై రెండు ఇరవై మూడు కూడా చేసుకుని ఉన్నారు. వాళ్ళకి శాంక్షనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త దరఖాస్తులు ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ నుంచి మేము అప్లికేషన్ తీ తీసుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అనేది ఇప్పించడం జరుగుతుంది సార్.
ఇప్పటి వరకు మనం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన గురించి మాట్లాడుకున్నాం. ఇక రెండవది ప్రధానమంత్రి Kisan Credit Card. ఈ పథకాన్ని గురించి సాధారణంగా Kisan Credit Card అనగానే మనకు సంప్రదాయ పంటల వైపే వెళ్తుంది, రైతుల వైపే వెళ్తుంది కదా. మరి మత్స్యకారులకు ఈ ప్రధానమంత్రి Kisan Credit Card ఏ రకంగా ఉపయోగపడుతుంది? మరి ఎవరికి ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డులు అందజేస్తారు? దీని గురించి తెలియజేస్తారా?
తప్పకుండా సార్, మీరు చెప్పింది వాస్తవమే. Kisan Credit Card అనేది మన సంప్రదాయ పంటలకు సంబంధించిన రైతులకు మాత్రం వర్తించేది. సో ఈ మధ్య కాలంలో గత రెండేళ్ల నుంచి మత్స్య రైతులను కూడా, మత్స్యకారులను కూడా రైతులుగా వాళ్ళని కన్సిడర్ చేసి వీళ్ళకు కూడా రుణాలు ఇవ్వాలి, వీళ్ళకు కూడా వాళ్ళ పనిముట్లు కొనుగోలు చేయడానికి వీళ్ళకు కూడా ఆర్థిక సహకారం అవసరం ఉంటుందనేసి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు ఆలోచించి చొరవ తీసుకొని ఈ Kisan Credit Card మత్స్య రైతులకు కూడా అందజేయాలనే ఆలోచనతో ముందుకొచ్చారు సార్. సో ఇది కేవలం మన మత్స్య సహకార సంఘాలలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అందజేయడం జరుగుతుంది సార్. ప్రస్తుతానికి మత్స్యకారులకు ఎవరైతే లైసెన్స్ హోల్డర్స్ కానీ చేపల వేటకి వెళ్ళే వాళ్ళకి మగవారికి అయితే ముప్పై వేల రుణం అయితే మంజూరు చేయడం జరుగుతుంది సార్. మహిళలకు మార్కెటింగ్ సపోర్టింగ్ అనే అంశం ద్వారా వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఇది సేమ్ క్రాప్ లోన్, వ్యవసాయం లోన్ ఏ విధంగా తీసుకుంటారో మత్స్యకారులు కూడా ఈ లోన్ని తీసుకొని ఉపయోగించుకొని వాళ్ళ యొక్క పనిముట్లు ప్రతి సంవత్సరం ఏదైతే కొనుగోలు చేయడానికి ఇబ్బందులు పడుతుంటారో ఇది తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం పడుతుంది సార్.
అయితే ఇప్పుడు ఈ ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డుకు సంబంధించి ఈ జిల్లాలో ఎంతమంది మత్స్యకారులు ప్రయోజనం పొందిండ్రు? అట్లాగే దీనికి ఏమైనా లక్ష్యాలు ఉన్నాయా? ఉంటే ఏ రకంగా, అంటే ఎంతవరకు ఈ లక్ష్యాలు నెరవేరాయి, వాటి గురించి కూడా చెప్తారా?
జిల్లాలో ఇప్పుడిప్పుడే Kisan Credit Card గురించి అవగాహన ఇంకా ఎక్కువ స్పేస్లో క్రియేట్ చేయడం జరుగుతుంది. మత్స్యకారులు కూడా ఇప్పుడిప్పుడు ముందు వస్తున్నారు. గతంలో వాళ్ళు తీసుకోవడానికి కొంచెం ఆలోచించేవారు, కానీ ఇప్పుడు వాళ్ళకి కూడా ఒక అవగాహన వచ్చి మేము కూడా పనిముట్లు ఇవన్నీ తీసుకోవడానికి మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, సో మేము కూడా బ్యాంకర్స్ ద్వారా ఈ యొక్క ఆర్థిక సహకారాన్ని ఉపయోగించుకోవాలనేసి ముందు వస్తున్నారు సార్. సో ఇప్పటివరకు అయితే ఒక వంద మంది అప్లికేషన్స్ అయితే పెట్టి పెట్టుకొని ఉన్నారు సార్. వాళ్ళ శాంక్షన్ అనేది ప్రోగ్రెస్లో ఉంది సార్.
చివరగా ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం, అట్లాగే ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డుకు సంబంధించి ఈ పథకాలకు సంబంధించిన లబ్ధిదారులకు మీరు ఇచ్చే సూచన, సలహా చివరగా చెప్పండి.
ఎవరైతే మత్స్య పరిశ్రమలో ఆసక్తి కలిగి ఉన్నారో, అంటే చేపల పెంపకం చేయడంలో కానీ, లేకపోతే దాని ద్వారా ఇన్కమ్ సాధించాలని అనుకునే యువత కానీ, నిరుద్యోగులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పాలనుకుంది ఒకటి, మత్స్యశాఖ ద్వారా అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా కిసా కేవీకే కృషి విజ్ఞాన కేంద్రంలో కూడా మీకు ట్రైనింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మత్స్యశాఖ ద్వారా పెట్టే ట్రైనింగ్స్ అన్నిటి కూడా మీరు అటెండ్ అయ్యి దాని నుంచి నేర్చుకోండి. నేర్చుకోవడమే కాకుండా మీరు మీ ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేసి మీరు దాని ద్వారా ఆర్థికంగా లాభాలు పొందగలరు అనేసి నేను ఆశిస్తున్నాను. తప్పకుండా అందరు నేర్చుకోండి. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్ని కూడా ఉపయోగించుకుంటే మీ యొక్క ఆర్థిక స్థితిగతి అనేది మెరుగుపడుతుంది.
చాలా సంతోషం భవ్యశ్రీ గారు. ముఖ్యంగా మత్స్యకారులను ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా సంయుక్తంగా ఈ కొన్ని పథకాలు ఏదైతే అమలు చేస్తున్నాయో అందులో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, అట్లాగే ప్రధానమంత్రి Kisan Credit Card పథకాలకు సంబంధించిన ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయి, ఏ రకంగా ఈ జిల్లాలో ఈ పథకాలు అమలు అవుతున్నాయి, వీటన్నింటిని గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సంబంధిత లబ్ధిదారులు ఈ పథకాలని సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా బలోపేతమవుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని మా శ్రోతలకి తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.